దేవరమ్మ ఉన్న మేడల్లా, దేవరమ్మ ఉన్న మేడల్లా, హే రవి, ఆగో దేవరమ్మ ఉన్న మేడల్ల రంపాల రాజు పుట్టిండు.
ఆ ఆ
ఓ తల్లులారో, చేతులు కొద్ది అయితే రాదు.
అప్పుడు ఆ రంపాల మహారాజు ఎప్పుడు పుట్టానో రంపాల మహారాజు అనుకున్నాడు, అరే నేను ఇప్పుడు ఎక్కడున్నారో, ఓరి అబ్బాయి బొల్లికోళ్ళు సుక్కకోళ్ళు ఎడంతస్తుల
ఆ ఆ
ఇక్కడ ఎందుకంటే కోళ్ళు కోళ్ళు
మాలు, అమ్మా నేను ఎక్కడున్నారా, నీ అవ్వ నేను ఇప్పుడు ఎక్కడున్నారో, అరే నేను ఎక్కడున్నారా, అగో నా భార్య రూపవతి ఎక్కడున్నది, అసలు ఇది ఏం మాయా, అగో
నేను ఇక్కడ ఉన్న బంగారు రేకులు నా భార్య నా పచ్చలేదు.
ఇది నా ఇల్లేనా అసలు?
వామ్మో గిల్లెవరు నువ్వెవరమ్మా?
నేను నా పేరు నీకు చెప్పనే చెప్ప, నా పేరు నీకు చెప్పనే చెప్ప, నా పేరు దేవరంబని.
ఓ చిన్న అల్లమోకం దానా, చెప్పనే చెప్ప అనుకుంటా చెప్పినా కాదే దేవరంబాని.
అయినా దేవరంబవా?
అవును.
వా దేవరంబ అంటే మరి నేను ఇక్కడికి ఎట్లా వచ్చినా,
ఓహో, ఇక్కడికి దేవలోకం నువ్వు ఎక్కడున్నావు ఎరికేనా?
ఏ బస్ ఎక్కొచ్చినా, నేను ఏ ట్రైన్ ఎక్కొచ్చినా, ఏ విమానం ఎక్కొచ్చినా, నేను ఇక్కడికి ఎట్లా వచ్చినా అసలు?
ఈ దేవలోకం రావన్నంటే బస్సు ఎక్కుతే రారు,
ఏ బస్ ఎక్కుతారు?
రారు.
మరి ఎట్లా?
బస్సు టైర్ కింద పడితే వస్తారు ఇక్కడికి.
అయ్యో భగవంతా, నేను మా బస్ కింద పడ్డానా మరి?
లేదు లేదు, నిన్ను దేవలోకం ఎత్తుకొని వచ్చిందయ్యా.
ఎత్తుకొని వచ్చినవా?
అవును,
నీకేమో మాయ రోగం పోయే రోగం, ఎందుకు ఈ రోగం పాడవాడు?
కానీ నిన్ను చూడబోతే రారాజో నిలుస్తలేదు నా మనసు, నీ వెంట లేదురా రంపాల రాజా.
అర్చన
ఓ రాజా, ఏ రంపాల, కవి కలం మరిసినా, కోకిల గానం మరిసినా, నువ్వు నన్ను మరిసినా నిన్ను మరవను రా ప్రియతమా.
ఓహోయ్. ఆ ఆ
బావా, day by day, weekend, week by week, month end, month by month, year end, year by year, life end, but love is not end.
ఏయ్. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
ఆయన
నువ్వు ఆయన నమ్ముకుంటే నీ లైఫే ఎండిపోద్ది.
ఎందుకే రంభ.
బావా, ఓయ్ రారా, చిరునవ్వుల వరమందిస్తావా?
ఆ ఓయ్. ఆ
చిట్టి నుండి అయిన లేచి వస్తా.
ఆ
అంటే మంటలకి వెళ్ళేసేస్తావా?
మంటలు కాదు, ఎల్లకెళ్ళేదత్తా.
ఆ
అమ్మా
చిరునవ్వుల వరమందిస్తావా? చిట్టి నుండి అయిన లేచి వస్తా, మరో జన్మకు నువ్వు కరుణిస్తావా?
ఆ
నీ కొరకు నేను ఇప్పుడే చచ్చిపోతా బావా.
ఆ
స్వామి శరణమయ్యప్ప.
అయ్యప్ప.
ఇంకా దేవుడికి ఇక్కడ కట్టారా?
తండు అత్తాండు
ఇప్పుడు గీ టైం
దగ్గరకు వచ్చే.
12 గంటల రాత్రికి ఇక్కడ కట్టారా?
తండు.
ఓయ్ బావా, భయపడితే ఇష్టపడకు, ఇష్టపడితే భయపడకు, భయపడి ఇష్టపడి నన్ను బాధ పెట్టకు రా రంపాలా.
ఆ ఆ ఆ ఆ బాబా బాబా అంటాను.
అయినా బావ బావ అంటున్నావు, నేను నీ మేనత్త కొడుకునా, నీ మేన బావని ఎట్లయితా నువ్వు నాకు అయినా నీ పేరేం పేరు?
నా పేరు దేవరంబ.
నువ్వు పెద్ద పటాక పటా కదా.
పటాక సంగతి మన దీపరాజులు
సుత్రి బాంబు
అంతేనా?
ఓ రాజా రారా,
లచ్చింబాంబులు.
వెళ్ళిపో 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 అమ్మా.
వెళ్ళిపో. నన్ను పోపోమంటే రారమ్మంటే నవ్వడుతుంది.
వినత్తది వినత్తది.
మరి పో పో
పో పో.
బావా ఏ
రారు
ఏయ్.
పిలువకురా
రవాణా సమరం.
అలుగకురా నలగురిలో నన్ను రాజా పలు సరసలు పకురా.
దూరము దూరముండు, నీ గడ్డవంతుంది కాదు. ఏ
పిలువకురా అలుగకురా నలుగురిలో నన్ను రాజా పలు తన తలుపకురా.
పిలువకురా అలుగకురా నలగురిలో నన్ను రాజా పలు సరసలు పకురా.
అరే దూరం దూరం ఉండు, గడ్డవంతుంది కాదు.
పిలువకురా అలుగకురా నలుగురిలో నన్ను రాజా పలు తన తలుపకురా.
అంతేనా?
మనసున బాలి మరువను లేరు,
ఏ దూరం ఉండు,
మనసున బాలి మరువను లేరా,
మనసున బాలి మరువను లేరా,
మనసున బాలి మరువను లేరా,
దూరం ఉండు, నీ గడ్డవంతుంది బాబీ.
చలమున మోడి తలుపకు రాజా,
తెలుగున బాడి తలుపకు రాజా,
చలమున మోడి తలుపకు రాజా,
చలమున బాడి తలుపకు రాజా.
సమయము కాదురా నిన్ను దరిచేరా, సమయము కాదురా నిన్ను దరిచే.
దూరం దూరం.
సమయము కాదురా నిన్ను దరిచేరా, కరుణను నన్ను వేళ మన్నించరా రాజా.
నీ గడ్డవంతుంది కాదు, నన్ను వదిలిపెట్టవమ్మా. నా భార్య మిమ్మల్ని చేస్తాను అక్కడ.
అలుగకురా నలుగురిలో నన్ను రాజా పలు తన తలుపకురా.
వెళ్ళిపో వెళ్ళిపో.
ఏలిన వారే కొలవురా స్వామి,
ఏ
ఏలిన వారే కొలవుర సామి,
దూరం ఉండు.
ఏలిన వారే కొలవురా స్వామి,
ఏలిన వారే కొలవుర సామి,
మదిని మెదిలిన గాని
అగో
మదిని రూపే మెదిలిన గాని,
మదిని రూపే మెదిలిన గాని
మదిని రూపే మెదిలిన గాని,
మోయగలేనురా కదలగలేరా.
ఇవాళ దింపుతాంది చూడాల.
రమణ మోయగలేనురా కదలగలేరా కరుణను నన్ను వేళ బంధించరా రాజా.
దూరం దూరం.
పిలువకురా పలుకకురా నలుగురిలో నన్ను రాజా,
పిలువకురా అలుగకురా నలగురిలో నన్ను.
పలుకన సలుపకురా నలుగురిలో నన్ను రాజా, పలుకన సలుపకురా.
ఏ రంపాలా రావు రావు పిలగా పిలగా హే రావయ్యా పిలగా పిలగా
ఏ
దూరం ఉండు.
అక్కడికడి సేపు రాజా అనంతవాడవో రాజా ఓ పిలగడి సేపు రాజా పొద్దు ఉత్తరాలు పిలగా జోడు మంచిగుంది రాజా కొంగు పట్టరాదు పిలగా కోరి కళ్ళ మీరు రాజా భుజమల్ల దాకి పిలగా బుద్ధి లోకు మీరు
జోడు మంచిగుంది రాజా, కొంగు పట్టరాదు పిల్లగా, కోరికల మీరు రాజా, నాకు పిల్లగా, బుద్ధి నాకు మీరు పిల్లగా, బుద్ధి నాకు మీరు రాజా.
బుద్ధి నాకు మీరు రాజా రావు రావు పిలగా పిలగా రామయ్య పిలగా పిలగా.
దూరం ఉండు.
రావు రావు పిల్లగా పిల్లగా రావయ్యా పిల్లగా పిల్లగా.
ఒసే దుర్మార్గురాలా, నా భార్యకు నాకు కొత్తగా పెళ్ళయి వల్ల లగ్గం ఒక్కటైంది, నాగవెల్లి నడవలేదు.
ఏ ఆ
తెల్లవారితే నాగవెల్లి ఉన్నదనంగా నన్ను ఎత్తుకొని, తెల్లవారితే నాగవెల్లి ఉన్నదనంగా ఎత్తుకొని వస్తావా?
ఏ ఆ
పరాయి మగవాడు అంటే నువ్వు గింత ప్రాణమా?
ఆ ఏ
ఒసే దుర్మార్గురాలా, నన్ను చూసి నా అందం చూసి వాళ్ళ ఎత్తుకొని వచ్చి నా కోరిక తీర్చు అని మరి ఆవులు అంబోతుకొని ఆవుల గొద్దల్లా బర్రల్ల మండుతున్న పోతలు నా మీద మీదకి వస్తున్నవే.
ఆ
నా అందం అనేది ఎప్పటికీ శాశ్వతమా?
ఆ
ఓనాడు కాకపోతే ఓనాడు ఈ శరీరానికి ముసలితనం రాదా?
ఆ
ఈ చర్మం ముడతలు పట్టదా?
ఆ ఆ
అందుకొరకే నువ్వు పరాయి మగవాన్ని చూసి నన్ను ప్రేమించు అని ఎప్పుడు మీద మీదకి వస్తున్నావో, అందరూ ఆటగాన్ని కాదు, కొందరోలే కొంటగాన్ని కాదు, అటువంటి పరాయి ఆడస్త్రీ అంటే తోడ ఉంటే శెల లెక్క చూసుకుంటా, పరాయి బంగారం అంటే మన్ను పెళ్ళనుకుంటా, ఒకటే మాట ఒకటే బాణం ఒకటే సీత అన్నట్టు శ్రీరాముని మరి గుణం గల్లవాన్ని నేను.
ఆ ఆ ఆ ఆ ఏ
ఏయ్ దూరం ఉండు, దూరం ఉండు ఆడదాను,
దూరం ఉండు, దూరం ఉండే ఆడదానా.
దూరం ఉండు, దూరం ఉండు ఆడదాను.
దూరం ఉండు, దూరం ఉండు ఆడదానా.
నన్ను ఎవరు అనుకున్నావమ్మా ఆడదాను,
నన్ను ఎవరు అనుకున్నావమ్మా ఆడదానా?
నన్ను ఏమనుకున్నావమ్మా ఆడదాను?
నన్ను ఏమనుకున్నావమ్మా ఆడదానా?
ఏ దండ లెక్కలు చేతబట్టేనా, దండ లెక్కలు అందుకున్నాడు, గిర్ర గిర్రా ఉన్నాడు,
దండలెక్కాలు చేతబట్టేనా? దండలెక్కాలు అందుకున్నాడు. గిర్ర గిర్రాలో తిప్పుతా ఉన్నాడు.
గిర్ర గిర్రా
గిర్ర గిర్రాలో తిప్పుతా పట్టేనా?
తల్లి గట్టి కొట్టబట్టేనా?
తల్లికి రాగొట్టబట్టేనా?
ఏ ఎల్లంత బలము పెట్టినా ఎవడనుకున్నవే, ఏమనుకున్నావు?
ఏడంత బలమే ఎడమీద పెట్టినా? ఎవడనుకున్నవే? ఏమనుకున్నావో?
మంచి మాటకు మరణం లేదురా, చెడ్డ మాటకు చర్మం వీకరే, పాపకారు రానివే, పాపకారు రానివే, దుర్మార్గురాలా.
మంచి మనకు మరణం లేదురా. చెడ్డ మనకు చర్మం తిత్తరే. పాపగారు దానివే, పాపగారు దానివే. ఏ.